సో ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే నాన్నగారి the Paradise glimpse అయితే వచ్చింది. ఇక్కడ స్టార్టింగే డిస్క్లైమర్ వేసేసారు, raw truth and raw language ఉంటుంది అనేసి అయితే పోయి సింపుల్గా చెప్పుకోవాలంటే పచ్చిగా మాట్లాడుకోవాలన్నట్టు అంటారు కదా, సో అది తీసుకొచ్చారు. సో గ్లిమ్స్ వచ్చేసి 1 minute 46 second glimpse ఉంది. దాంట్లో ఒక వేల అంటే ఒక హైప్ ఎలా అయితే క్రియేట్ చేసారో అట్లా క్రియేట్ చేసారు. కానీ దాంట్లో ఆడామే డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో స్టిల్ ఇంకా నాకు అబ్జెక్షనల్గా ఉన్నాయి భయ్. ఎందుకంటే మన వాళ్ళు రా టాక్ ఎంత చేసుకున్నా భయ్ ఇండైరెక్ట్గా మనకి కొన్ని షోస్ ఉన్నాయి, దాంట్లో డబల్ మీనింగ్ డైలాగ్స్ వచ్చేటట్టు పెడుతూనే ఉన్నారు. ఇక్కడ డైరెక్ట్ అయిపోయింది భయ్, దీన్ని కూడా జనరలైజ్ చేద్దామనేసి అయితే అనుకుంటున్నా. సో కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంది, ఏమనాలో నాకు అర్థమవుతలేదు. దీని మీద ఒక హైప్ అయితే తీసుకొచ్చారు, అక్కడక్కడ కొంచెం ఏలాగా అనిపించింది విఎఫ్ఎక్స్ షార్ట్స్ కానీ ఆ కాకిలే కానీ. అండ్ ఇక్కడ కొన్ని సీన్స్ చూపించారు అన్నమాట అవి. అండ్ ఇంకొకటి న్యాచురల్ స్టార్ అని ఒక టెక్స్ట్ వస్తుంది, అక్కడ నుంచి ఎంట్రీ వస్తుంది అనమాట అవి. నాన్నగారిది ఫ్రంట్ లుక్ అయితే ఏమి ఉండదు, అక్కడనే ఒక డైలాగ్ కూడా వస్తుంది భయ్. ఆ డైలాగ్ కూడా నేను చెప్పలేను భయ్, నిజంగా చెప్తున్నా. ఒకటి దీంట్లో మంచి విషయం ఏంటంటే బీజిఎం బాగుంది, స్టోరీ టెల్లింగ్ ఏదైతే ఉందో బాగా క్యాచ్ చేసుకోరు అనమాట అవి. ముందు చెప్తున్నా కదా, ఆ డైలాగ్స్ నెత్తిలోకించి పోతలేవు అనమాట అవి. అండ్ ఇక్కడ ఆ వాటర్లోకించి ఆ గన్ను తీస్తారు పోయి, ఆ ఫీల్ అది బాగుంది. అండ్ ఇక్కడ జడలు వేసుకొని ఉన్నట్టుంది. సో నా ఒపీనియన్లో మూవీ థియేటర్లకు వచ్చినప్పుడు అయితే పోయి నా ఒపీనియన్ చెప్తున్నా కదా, థియేటర్లో మేబీ ఆ వర్డ్స్ ఉన్న కాడైతే మేబీ సెన్సార్షిప్ చేంజెస్ చేస్తుండొచ్చు. అండ్ ఆ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో బీప్ అనేది చేస్తుండొచ్చు, మ్యూట్ అనేది చేస్తుండొచ్చు. ఆ వర్డ్స్ వచ్చినప్పుడు, పర్టికులర్ వర్డ్స్ వచ్చినప్పుడు రా టాక్స్ అనేవి ఆబ్వియస్గా పోయి ఫ్యామిలీ మెంబర్స్ అందరితో చూస్తాం కాబట్టి ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి నాకు. ఇక్కడ మెయిన్ గమనించాల్సింది ఏంటంటే విఎఫ్ఎక్స్ చాలా హెవీగా వాడినట్టు ఇక్కడ, లుక్ వైజ్ ఫీల్ వైజ్ బాగుంది. అండ్ నానికి ఆ జడలు రెండు సైడ్లు జడలు అయితే చూపించారు అన్నమాట. నాకు రెండు సైడ్ జడలు అంటే నాకు అవతారం గుర్తుకొస్తుంది, వాళ్ళకి జడల్లాగా ఉంటాయి కదా అది. అండ్ లాస్ట్ పోయి టైటిల్ పడిపోతుంది, ఇది ప్యారడైజ్ అనేసి అయితే మరి ఘోరం అరాచకం అనుకోవచ్చు. సో ఓవరాల్గా ఎప్పుడు వస్తుంది అంటే 26 3 March 2026 అనమాట. అంటే ఇంకా 1 year ఉంది, 1 year కంటే ఎక్కువనే ఉంది యాక్చువల్లీ చెప్పుకోవాలంటే. 1 year 20 రోజులు 15 రోజులు అట్లా అనుకోవచ్చు. సంవత్సరం పెట్టుకుని పోయి నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తుంది ఏమైనా పోస్ట్పోన్ కాకపోతే ఇట్లా. సో ఇది ఒకటి గ్లిమ్సే ఎంత ఉందంటే మూవీ ఎంత ఉండొచ్చో చూడాలి. సో ఇదే అనమాట భయ్. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అన్నా లేకపోతే ఏమైనా ఈవెంట్స్ వచ్చినా లేకపోతే ఏమైనా అప్డేట్స్ వచ్చినా దీని గురించి మాట్లాడదాం సపరేట్గా. సో చూద్దాం, అఫీషియల్ మూవీ చూసినాక ఫైనల్ అప్డేట్ ఫైనల్ రివ్యూ అయితే తీసుకొస్తాను. అప్పటిదాకా 1 year అయితే వెయిట్ చేయాల్సిందే, ఇంకేం చేయలేము.